ivf చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నా పేరు మానస్ అండి. నాకు ఫైవ్ ఇయర్స్గా పిల్లలు లేరు. Four months four sorry four years back I U I three స్కాన్లో నాకు ఐయుఐ ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఫస్ట్ సర్కిల్లోనే సక్సెస్ అయిపోయింది. చాలా అందమైన పాప వచ్చింది నాకు. ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఎలా పుడతారో అని డౌట్ ఉండే, బట్ చాలా మిల్క్ బ్యూటీ లాంటి అమ్మాయి వచ్చింది నాకు. నె నెక్స్ట్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చేసింది నాకు. ఫార్టీ నైన్ బాగా కలిసి వచ్చింది. జ్యోతి మేడం నేను ఎప్పటికీ మరవలేను. స్పెషల్ thank you Nagalakshmi అక్క, చాలా హెల్ప్ చేసింది నాకు అక్క. నేను ఎప్పుడు కాల్ చేసినా కనెక్ట్ అయ్యేది, రెస్పాండ్ అయ్యేది టైంకి. తను ఎంత బిజీగా ఉన్నా నాకు రెస్పాండ్ అయ్యేది. స్పెషల్ thanks అక్క. నేను జ్యోతి మేడం ఎప్పటికీ మరవలేను. ఫార్టీ నైన్ నాకు బాగా కలిసి వచ్చింది, నేను ఎప్పటికీ మరవలేను లైఫ్లో. ఇక్కడికి వచ్చే ప్రతి పేషెంటు మదర్ అయి వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను.
సిన్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ కోసం చాలా ట్రై చేశాను. ఈవెన్ అన్ని హాస్పిటల్స్ తిరిగాను. ఒక నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఈవెన్ ఎగ్స్ రిలీజ్ కాకపోవడం అలాంటి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాను. బట్ ఎక్కడ వచ్చినా నాకు పీరియడ్ అనేది రెగ్యులర్ రెగ్యులర్గా రావడం, నీకు కన్సీవ్ అవ్వడం కొంచెం ప్రాబ్లం ఉంటుంది మేడం అనేసి అన్నారు. సిన్స్ నేను ఫార్టీ నైన్కి రాగానే నాకు అలా ట్రీట్ చేశారు. ఏంటంటే నీ ప్రాబ్లం అసలు ప్రాబ్లం కాదు, చిన్న ప్రాబ్లం అది, దానివల్ల ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు ivf కి కూడా ట్రై చేయాల్సిన అవసరం లేదు, ఈవెన్ మీరు మెడిసిన్స్ ద్వారా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే నేను ఫస్ట్ మేడంని కన్సల్ట్ అవ్వాను, జ్యోతి మేడంని. నీ ప్రాబ్లం అసలు ప్రాబ్లం కాదు మ్యామ్, నీకు చాలా తొందరగా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, నీకు పీసీఓడి ప్రాబ్లం కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఈవెన్ మీరు మెడిసిన్స్ యూజ్ చేయండి కన్సీవ్ అవుతారు అన్నారు. సిన్స్ సిక్స్ మంత్స్ నుంచి నేను రెగ్యులర్ స్కాన్స్ రావడం, ఇలా వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ అంటే ట్రై చేశాను. మెడిసిన్స్ ద్వారా నాకు కన్సీవ్ అయ్యాను. ఫైవ్ ఇయర్స్ పడిన ప్రాబ్లం అంతా నేను బాధ అంటే నా బేబీ వల్ల. ఈవెన్ నేను ఇప్పుడు నేను అసలు ఏం ట్యాబ్లెట్స్ వాడాను, ఎక్కడ హాస్పిటల్స్ తిరిగాను, ఈవెన్ గుర్తు చేసుకోవడానికి కూడా అసలు రావట్లేదు. అంత హ్యాపీ, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది నాకు హాస్పిటల్ కాదు, this is the temple for me. Thank you so much for Jyothi madam. నాకు చాలా బాగా సపోర్టివ్ చేశారు. తన సపోర్టివ్ వల్లనే నేను ముందు స్టెప్ వేసాను. ఈవెన్ మెడిసిన్స్ కానీ స్కానింగ్ కానీ చాలా భయం అయ్యేది నాకు. అరే ఈవెన్ నేను ఇంజెక్షన్కి కూడా భయపడతాను. అలాంటి మేడం నాకు ఇలా కాదు మా అలా అని యాజ్ అ మదర్గా చాలా బాగా ట్రీట్ చేశారు. This is my temple, God grace for me. This is my gold angel for given to me Jyothi madam. Very thankful to Jyothi madam. Thank you madam.